Hi friends, good morning అండి. ఈ రోజైతే మాకు టిఫిన్ వరకే పని ఉంది. వంట గట్ట చేసుకోవట్లేదు ఇంట్లో, ఎందుకంటే త్వర త్వరగా పని అవి చేసుకుని బాబు మాకు తెలిసిన బాబు, మనం బాగా దగ్గర వాళ్ళు. అయితే అక్కడికైతే మనం పుట్టినరోజు చేయడానికి అయితే వెళ్తున్నాం ఈరోజు కేక్ కటింగ్కి. కాబట్టి అక్కడే కేక్ కటింగ్, తర్వాత భోజనాలు కూడా అక్కడే ఉన్నాయండి. అందుకని మొత్తం మేము అందరం కూడా ఈ రోజు అయితే అక్కడికి వెళ్తున్నాము. మరి ఆ యొక్క కేక్ కట్ చేయటం ఎవరిదో ఏంటో మరి అన్ని కూడా మీకు చూపిస్తాను, చూసి కామెంట్ అయితే చేయండి. మరి ఈ రోజైతే మాకు తక్కువ పనులు ఉన్నాయి అనమాట, చాలా హ్యాపీగా ఉంది. రోజు ఎక్కువ పనులు ఉంటాయి, ఈ రోజు కొంచెం వంట అనే శ్రమ తగ్గింది. కాబట్టి ఇప్పుడు గబగబా బట్టలు ఉన్నాయండి, ఆరేసుకుని కొంచెం టీ కూడా పెట్టి తాగేసి ఇడ్లీ వండుకుని తినేసి అప్పుడైతే మనం రెడీ అయిపోయి వెళ్ళిపోదాం. పదండి వెళ్దాం. అయితే ఉన్నాయండి వాషింగ్ మిషన్లో తీసేసి మరి ఆరేసి ఇడ్లీ అయితే రెడీ చేసి పిల్లలకు పెట్టేసి మేము కూడా తినేసి బయలుదేరుతాం. చూడండి లక్కీ మిక్కీ ఎలా పడుకున్నాయి ప్రశాంతంగా. మార్నింగ్ చక్క చల్లగా వాతావరణం ఉంది కదా. బట్టలు అయితే ఆరేస్తానండి ఇప్పుడు, ఆరేసి వెళ్దాము. పైకి వెళ్ళేసి టిఫిన్ అయితే రెడీ చేసి తినేస్తాం మేము. తినేసి రెడీ అవ్వాలి. పుట్టినరోజుకి అయితే వెళ్తున్నామండి. పుట్టినరోజు ప్రేయర్ ఉంది అక్కడ. అక్కడికైతే బయలుదేరాము, పనులన్నీ చేసుకున్నాము, వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు. వెళ్ళిపోదాం, వచ్చేయండి. బర్త్డే అండి ఈ రోజు అయితే. మరి పేరెంట్స్ అయితే ప్రసాద్ రెడ్డి గారు, తర్వాత శరణ్య, వాళ్ళిద్దరికి ఇచ్చిన బిడ్డలు ఇద్దరు అనమాట. ఇప్పుడు ఇందులో ఎవరిది పుట్టినరోజు అంటే చెప్పు, నీ పేరు?
నాను.
నాను. అసలు పేరేంటి?
కర్రీ సోమి మోహన్ ఆదిత్య రెడ్డి.
ఓకే, చాలా పెద్ద పేరు ఉంది. అయితే ఇప్పుడు కేక్ కట్ చేస్తాడు. మనందరం కూడా చిన్న ప్రేయర్ చేసిన తర్వాత అప్పుడు కేక్ కట్ చేస్తాడు. ప్రార్థన చేద్దాం. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. ఈ సమయంలో నాను బట్టి ప్రార్థిస్తున్నాం. మరి ఇదిగో దేవ ప్రసాద్ రెడ్డి గారు తర్వాత శరణ్యాన్ని ప్రేమించి ఇచ్చినటువంటి మొదటి కుమారుడు ప్రభువా నాయన నీకేస్తూ నానుని బట్టి ప్రార్థిస్తున్నాం. మరి రోజు ప్రభువా కేక్ కటింగ్ లో మీరు తోడుగా ఉండండి. ఇది సంవత్సరం మొదలుకొని సంవత్సరాంతము వరకు నీ కనుదృష్టి బిడ్డ పైన ఉంచండి. కేక్ ఏ విధంగా మాధుర్యంగా ఉంటుందో అలాంటి తీపికరమైన జీవితాన్ని ఇదిగో ప్రభువా నానులో మీరు అనుగ్రహించండి. నాయన రాను దినాలు చదువులో మంచి జ్ఞానం బిడ్డకు దయచేయండి. అన్ని విషయంలో కూడా అభివృద్ధి చెందినట్లుగా ఈ బిడ్డ జీవితాన్ని దీవించమని మేమందరము కలిసి బిడ్డను దీవిస్తున్నాం తండ్రి. ఈ ఆశీర్వాదాలు దిగిరాని మరి ప్రార్థిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో వెలిగిస్తున్నాం.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you, Nanu.
పట్టుకోండి.
Happy birthday to you. May God bless you.
May God bless to you. May God bless to you, Nanu. May God bless to you. Happy long life to you. Happy long life
to you.
Happy long life to you, Nanu. Happy long life to you.
మీరు పెట్టండి.
Prasad Reddy గారు ఒకవైపు రండి, ఇటు రండి. శరణ్య గారు మీరు అటు నుంచోండి. అమ్మా, మీరు ఇటు రండి. అమ్మా, ఒకసారి పట్టుకోండి.
కట్ చేసి పెట్టు.
అమ్మా, నువ్వు పట్టుకో. ఇటు రండి, యువతల వైపు రండి.
ఇటువైపు రండి.
ఇటు రండి. అమ్మా, మీ ఇద్దరు కూడా వెనక్కి వెళ్ళండి, అటు వెనక్కి వెళ్ళండి.
దినేష్ కింద అయిపోతుంది.
తీసుకో.
పెట్టండి మీ ఇద్దరు.
డాడీ చేతికి, డాడీ చేతికి ఇవ్వండి. Daddy smile.
నవ్వండి.
అలాగే ఇటు చూడండి, అలాగే పెట్టి ఇటు చూడండి. One more. Okay.
Dinesh, నువ్వు కూడా పెట్టు. మీ ఇద్దరు పుట్టినరోజు ఒక రోజే.
Dinesh, okay okay.
అది నోట్లో అంటే పెట్టు.
తర్వాత అందరూ వచ్చి పెట్టండి అమ్మా.
అమ్మ, అందరు పెట్టండి.
అందరూ లైన్ గా వచ్చి పెట్టండి.
వస్తున్నా, నేను వెళ్తున్నా.
బుజ్జమ్మ, నువ్వు కూడా పెట్టు.
God bless you.
Cake పెట్టు.
దీవించును గాక.
To you. Happy birthday to you.
Cat
Dinesh దా? అలా అన్నయ్య కంటే కూడా దినేష్.
వాళ్ళు గుర్తుగా ఉంది, నోట్లు ఎక్కువ అయిపోయింది.
గిఫ్ట్లు వస్తున్నాయా?
శరణ్య గారు
ఫోన్ చేసి చెప్పాడమ్మ.
ఆ?
గిఫ్ట్ తెమ్మనా? గిఫ్ట్ తెమ్మనా?
మా అన్నయ్య ఏమన్నా చిన్న పిల్లోడైంది నువ్వు పెన్సిల్ తేటానికి
అంటున్నాడు అలాగని.
మా ఇంటికి వచ్చి బాంబు వేస్తాను.
నేను ఇప్పుడు దినేష్ కాదు, నాను నువ్వు ఆ బట్టలు ఇస్తాను, వేసుకోవాలి ఇప్పుడు. గిఫ్ట్ తర్వాత నీకు కూడా ఇస్తా. పట్టుకులా, రెండు చేతులతో పట్టుకో. నాన్న దేవుడు దీవించిన గాక. తర్వాత ఇదిగో దినేష్, నీకు కూడా చిన్ని డ్రెస్ మరి సరిపోతుంది చూసుకో. ఇదిగో. God bless you.
Double blessing.
Amen. Thank you అంట.
ఓకే, ఇచ్చండి, ఇచ్చండి, ఇద్దరు ఇచ్చండి.
చూడండి ఇక్కడ.
ఇచ్చండి. ఇటు స్మైల్, లుక్ here.
నువ్వు.
నాన్నకైతే కేక్ కటింగ్ అయిపోయింది. సరే, నీ భోజనాలు ఉండవా? ఇప్పుడైతే మనందరికి భోజనాలు పెడతాండి చక్క నాను బర్త్డే సందర్భంగా అందరూ కూడా తినేద్దాం. పెడతారేంట్రా బాబు మా భోజనాలు? ఓకే.
పుట్టినరోజు అయిపోయింది, భోజనాలు అయిపోయింది, వెళ్ళిపోతున్నాం మన ఇంటికి. లక్ష్మి, భోజనం చేసి రండి, మేము వెళ్తున్నామే.
సరే.
బాయ్ శరణ్య, వందనాలు. నాని ఏడి?
నాను.
వేసుకున్నాడా?
నన్ను బయట.
ఇదిగో వెళ్ళొస్తామే. బాయ్. సుబ్బారెడ్డి గారు అంటున్నానండి నేను, ప్రసాద్ రెడ్డి గారు. బాయ్ అండి, వందనాలు. వెళ్దారండి ఇక వెళ్దామా? ఇదిగో కేక్ తిను, అందరికీ హాయ్ చెప్పు నువ్వు. నాను పుట్టినరోజుకి వచ్చానని చెప్పు. నాకెడుతుంది, తిను.
పెట్టినట్టుంటది కదా పార్వతమ్మ.
పుట్టినరోజు అయితే అయిపోయింది ఇక్కడ. నాకు వద్దులే, నువ్వు తిను.
ఏమైంది, మేము ఉన్నాంగా.
వెళ్ళిపోదామా ముందే?
మేము కూడా కలిసి ఉంటాం కదా.
ఇదిగోండి, ఇదంతా మా ఇంటి పక్క బజార్ అండి. ఇదంతా మనదేమో అవతల గల్లీలో, ఇదేమో ఇవతల గల్లీలో అనమాట. ఇగో అరటికాయ తోట. కొంచెం అటు వెళ్తే మన బజార్ వచ్చింది అటు. ఒక 10 సంవత్సరాల క్రితం అయితే మేము కూడా ఈ బజార్లో అద్దుకున్నామండి. ఆ ఇంట్లో ఉన్నాం అద్దెకి.
దేవుడు దీవించును గాక, అక్కడ సొంత ఇల్లు కట్టుకున్నారు.
సొంత ఇల్లు కట్టుకున్నాం దేవుడి దయ వల్ల.
17 సంవత్సరాలు.
లేదు, 10 సంవత్సరాల క్రితం.
అప్పుడు నాని గారిని తీసుకొని రాలి ఇక్కడికి. ప్రార్థన పెట్టినప్పుడు. అప్పుడు మరి వాడు పుట్టింది, మరి ఇప్పుడు వాడు 17, ఇది 17 సంవత్సరాలు.
ఒకప్పుడు ఇక్కడ అద్దుకున్నాం ఈ బజార్లో. దేవుడు ఆశీర్వదించి మళ్ళీ అవతల బజార్లోకి వెళ్ళిపోయాము. అది అవతల బజార్లో ఉన్న ఇల్లు, అదిగో ఇల్లు మంద అక్కడ అవతల ఆ మొక్కలు ఉన్నది. ఏ?
మొక్కలు ఉన్నాయి మన ఇల్లు.
మొక్కలు ఉన్నది మన ఇల్లు. ఇవన్నీ మొక్కలు ఎక్కువగా ఉంటాయి అన్నమాట ఇక్కడ విజయనగర్లో. అది అవతల మన ఇల్లు అనమాట అది. ఆ ఇల్లు మంద అవతల బజార్లో.
అదేలే. ఇదిగో మొక్కలు వేసారు.
బాగున్నా.
మొక్కలు వేసారు. మునక్కాయల తోట.
మొన్న మొన్న పెట్టారు ఈ చెట్లు, పచ్చిమిరపకాయ చెట్లు. చూడు ఎంత చక్కగా కాసినాయో. అంటే నల్ల మట్టి వేశారు కదా.
గులుగులు మందా? ఏమో, ఏం మందు అయితే ఎక్కువ తొందరగా కాపోతుందో.
వాళ్ళకి తెలుసుగా పొట్ల.
ఈ బజార్లో అయితే ఇదిగోండి, ఈ ఇంట్లో అయితే మేము ఉన్నాము. ఈ ఇంట్లో కరెక్ట్గా 5 సంవత్సరాలు అయితే ఉన్నాం అనమాట ఈ బిల్డింగ్లో. ఈ ఇంట్లో ఉన్నప్పుడే మా వారు పాస్టర్ గారు చనిపోయారు. ఈ ఇంటికాడికి వచ్చేసరికి అయితే నాకు పాస్టర్ గారే గుర్తొస్తా ఉంటారు అనమాట. ఇంట్లో ఉన్నప్పుడు చనిపోయారు.
ఏడుండారమ్మా?
ఆ?
ఏడుండారు?
ఇక్కడ ఉన్నాం మేము కదా. మీరు వచ్చేవారు కదా అత్తమాట ఇంటికి. ఇప్పుడైతే ఇదిగో మన ఇంటికి వెళ్ళే బజార్ ఇది. అదిగోండి. వందనాలమ్మ. మొత్తానికైతే ఇంటికి వచ్చేసామండి. అదిగో వచ్చేసామా ఇంటికి? మొత్తానికి మన ఇంటికి వచ్చేసాం. చిన్న పుట్టినరోజు పార్టీకి అయితే వెళ్ళాము. నాను పుట్టినరోజుకి వెళ్ళి కేక్ కటింగ్ చేయించి కొంచెం భోజనం తినేసి ప్రేయర్ చేసి వచ్చేసాం. ఇప్పుడైతే ఇంట్లోకి వెళ్ళిపోతున్నాం అండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ చూపిస్తాను. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ సపోర్ట్ అందించండి. చూడండి, బాయ్. ఇప్పుడైతే మిక్కీ లక్కీ ఓ అరితే చూడండి మనల్ని చూసి.